అందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravinder Paadi Pantalu. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ప్రకృతి పద్ధతిలో పండించినటువంటి RNR 15048 Telangana Sona వరి పండించడం జరిగింది 4 ఎకరాల్లో. గత 6 సంవత్సరాల నుండి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి పద్ధతిలో నేను ఈ వ్యవసాయం చేస్తున్నాను. ఇక్కడ మీకు ఎలాంటి కెమికల్స్, పురుగు మందులు, యూరియా, డిఏపి చెంచాడు కూడా వాడకుండా పండించినటువంటి మీకు RNR Telangana Sona rice మీకు కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మొదటగా నేను ఇది మేలో ఒక లారీ కోళ్ళ ఎరువు పొలానికి మొత్తం తోలించడం జరిగింది. తర్వాత జీలుగా వేశాను. అది 60 రోజులకు వచ్చిన తర్వాత, 60 రోజులు అయిన తర్వాత అది భూమిలో కలియదున్నడం జరిగింది. తర్వాత నాటు వేయడం జరిగింది. దాని తర్వాత నేను వారం వారం వచ్చేసి ద్రవజీవామృతము, తర్వాత పుల్లటి మజ్జిగ, మొలకల ద్రావణం, మధ్యలో ఒకసారి కోడిగుడ్డు నిమ్మకాయ రసం ద్రావణం నేను స్ప్రే చేయడం జరిగింది. ఇంతేనండి, దీనికి నేను ఇంతవరకు ఏం చేయలేదు. ఈరోజు ఇది నవంబర్ 28, 2025 రోజున ఈ వరి కోయడం జరుగుతుంది. చైన్ మిషన్ తోటి కోయడం జరిగింది. ఇది ఇప్పుడు ఈ మొత్తం వడ్లు మొత్తం ఎండబెట్టి ఒక 2-3 రోజులు ఎండిన తర్వాత పూర్తిగా ఇంట్లో స్టోర్ చేయడం జరుగుతుంది. బాగా మగ్గిన తర్వాత ఒక 6 నెలలు మగ్గిన తర్వాత దాన్ని నేను మేలో పట్టించడం జరుగుతుంది. వడ్లను బియ్యం రూపంలో కన్వర్ట్ చేసి మనకు అమ్మడం జరుగుతుంది. ఎవరికైనా ఈ రైస్ కావాల్సిన వారు ఉంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మందులు వేయకుండా పండించిన బియ్యం కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనం ప్రతిరోజు ఒక 75% వరకు రైసే మనం వాడుతూ ఉంటాం మన జీవితంలో. అందుకని మనం మందు వేయని బియ్యం తీసుకుంటే కొంచెం ఆరోగ్యానికి బాగుంటుందని నా అభిప్రాయం. మీకు కావాల్సి ఉంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు కోయడం జరుగుతుంది చూడండి హార్వెస్టర్ మిషన్ తోటి. పూర్తిగా ఒక 5 రోజుల వరకు ఎండలో బాగా ఎండబెట్టి స్టోర్ చేసి 5 నెలల తర్వాత ఇది రైస్గా కన్వర్ట్ చేసి అమ్మడం జరుగుతుంది. అప్పుడు కానీ దాన్ని కొంచెం బాగుంటాయి రైసు. మీకు సింగిల్ పాలిష్ అయినా సరే, డబుల్ పాలిష్ అయినా ఏది కావాలంటే అది పట్టించి అమ్ముతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.